Welcome back. అసలు విదేశాల్లో ఎక్కడో గుట్టుగా తయారయ్యే డ్రగ్స్ మీ పిల్లల చేతిలోకి ఎలా వస్తోంది? ఇంత గుట్టుగా ఇన్నాళ్లు ఈ దందా ఎలా నడిచింది? సిటీలో ఈ డ్రగ్స్ పెచ్చరిల్లడానికి మూల కారణం ఎవరు? పిల్లల్ని భయంకరమైన డ్రగ్స్ బారిన పడేలా చేస్తున్న ముఠాలు ఇంకా ఎన్నున్నాయి? ఓ నలుగురు ఐదుగురిని అరెస్టు చేస్తే డ్రగ్స్ అమ్మకాలు ఆగిపోతాయా?
డ్రగ్స్ అంటే ఏవో కొత్తగా వచ్చినవేం కాదు, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నవే. మన నాడీ వ్యవస్థను మొద్దుబారేలా చేసేది ఏదైనా మాదక ద్రవ్యమే. తొలినాళ్లలో ద్రాక్షరసం కాస్త ఇప్పుడు వైన్, విస్కీలయ్యాయి. తొలినాళ్లలో brown sugar, heroin, charas, cocaine లాంటివి కాస్త ఇప్పుడు LSD, MDMA, రాఫ్నాల్, ఎపిడ్రిన్ లాంటి సింథటిక్ డ్రగ్లయ్యాయి. విదేశాల్లో గుట్టుగా తయారయ్యే ఈ డ్రగ్స్ ఎప్పటికప్పుడు కొత్త రూపాలు సంతరించుకుంటూ మరింత విస్తృతమవుతున్నాయి. ఒకప్పుడు డ్రగ్స్ అంటే చాలా పెద్ద స్థాయి వ్యవహారం అనుకునేవాళ్లం. కానీ ఇప్పుడు వీధి చివర ఉన్న పాన్ షాప్లో కూడా యథేచ్ఛగా డ్రగ్స్ అమ్మేస్తున్నారు. ముక్కు పచ్చలారని పిల్లలు కూడా వాటిని కొనేస్తున్నారు. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం. విదేశాల్లో ఉన్న డ్రగ్స్ ఇప్పుడు చాలా సులువుగా ఇండియాలో ప్రతి ఇంటర్నేషనల్ స్కూల్ వరకు వచ్చేస్తున్నాయి. ఇప్పటి వరకు అందరికీ తెలిసిన కొకైన్, హెరాయిన్ లాంటి డ్రగ్స్ పౌడర్ రూపంలో ఉండేవి. కానీ LSD, MDMA లాంటి డ్రగ్స్ రూపమే వేరు. LSD అనే డ్రగ్ స్వచ్ఛమైన నీరులా రంగు, రుచి లేకుండా ఉంటుంది. ఇక MDMA powder రూపంలో ఉన్నా ఇది చిన్న చిన్న టాబ్లెట్ల రూపంలో వస్తుంది. దీంతో చూడగానే వీటిని డ్రగ్స్ అని ఎవరూ గుర్తుపట్టలేరు. LSD drug ద్రవంలో అబ్జార్బెంట్ పేపర్ ముంచి తీస్తే ఆ పేపర్ కూడా డ్రగ్గా మారిపోతుంది. ఈ కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి అమ్ముతారు. ఆ కాగితంపై కార్టూన్ బొమ్మలేస్తారు. పోస్టల్ స్టాంపు కన్నా సగం సైజులో ఉండే డ్రగ్ పేపర్ 2 నుంచి 4 వేల వరకు ఉంటుంది. హైదరాబాద్లో పట్టుబడ్డ కెల్విన్ ముఠా కూడా ఎక్కువ సరఫరా చేసేది ఇలాంటి పేపర్ డ్రగ్గే. విదేశాల నుంచి ఈజీగా తీసుకొస్తారు. ఆన్లైన్లో కంప్యూటర్ విడిభాగాలు, ఇతర వస్తువులు ఆర్డర్ చేస్తారు. అక్కడ డ్రగ్ సప్లయర్లు వాటిని ప్యాక్ చేయడానికి ఈ LSD drug పేపర్లు వాడతారు. వీటికి వాసన ఉండదు కాబట్టి దాన్నెవ్వరూ గుర్తుపట్టలేరు. ఎయిర్పోర్ట్ స్కానింగ్ లో కూడా ఇది పేపర్ మాదిరిగానే కనిపిస్తుంది. ఇలా వచ్చిన పార్సిళ్లలో అసలు వస్తువులు పక్కన పెట్టి ఈ పేపర్లను మాత్రం జాగ్రత్తగా తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసి అమ్ముతారు.
మీరు చెప్తున్న pub culture, pub is also in a place of entertainment. నేను చెప్పాను, it was used for entertainment.
traditionally. కానీ పబ్లో జనరల్లీ it is youth వెళ్తారు కాబట్టి అక్కడ it's part of entertainment start అవుతుంది. ఇది హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్ కాబట్టి స్లోలీ డ్రగ్ అక్కడ అలవాటు అవ్వటానికి చాలా స్కోప్ ఉంది. I agree to that. Victim అయిపోతున్నారు. That is the concern of the society. It should start from the individual. మన ఫ్యామిలీ, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటము, స్కూల్, సరే వాళ్ళు వెళ్ళే ప్లేసెస్, ఈ ప్లేసెస్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇలాంటివి అని వాచ్ పెట్టి లోకల్గా కొంతవరకు అవాయిడ్ చేయవచ్చు యూత్ని డ్రగ్స్ నుంచి దూరంగా పెట్టడానికి.
అయితే ఈ డ్రగ్స్ ఇక్కడ హై స్కూల్ పిల్లల్ని టార్గెట్ చేసి తీసుకొచ్చినవి కాదు. నిజానికి ఈ డ్రగ్స్ టార్గెట్ వేరే, అవి ఇక్కడికి రావడానికి కారణం వేరే. మొత్తంగా సిటీలో ఉన్న డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకడానికి మూల కారణం ఒకటుంది, అదే పబ్స్. అవును, మన నగరంలో ఉన్న పబ్స్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. మన సిటీలో ఈ డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు ఇప్పుడు ముక్కు పచ్చలారని పిల్లల వరకు చేరిపోవడానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్లే. ఈ విషయాన్ని NTv గత 8 ఏళ్లుగా చెప్తూనే ఉంది. సిటీలో పబ్బులన్నీ విచ్చలవిడి డ్రగ్స్ వాడటానికి కేరాఫ్ అడ్రస్లుగా మారాయని గగ్గోలు పెడుతూనే ఉంది. అయినా సరే పాలకులు, అధికారులు వాటిని చెవులకు ఎక్కించుకోకపోవటంతో ఇప్పుడు డ్రగ్స్ సెల్లర్లు ఆఖరికి డబ్బుల కోసం చిన్నారుల జీవితాన్ని కూడా బలి చేసేస్తున్నారు. మన నగరాల్లో పబ్ గురించి బయట తెలిసేదొకటి, లోపల జరిగేది మరొకటి. యూత్ పబ్కెళ్తున్నారంటే డాన్స్ ఫ్లోర్ మీద అలా స్టెప్లేసి ఇలా వచ్చేస్తారనుకుంటే మీరు పెగ్గులో లెగ్గేసినట్లే. సిటీల్లో పబ్లంటే అనంత సుఖాన్ని ఒక్క రాత్రిలో అందించే స్వర్గాలు. పబ్ అంటే ఫాస్ట్ కల్చర్ యూత్ కు కేరాఫ్ అడ్రస్. బలిసిన బడాబాబుల పిల్లలకు అదో స్టేటస్ సింబళ్లు. అన్నింటినీ మించి సిటీలో డ్రగ్స్ బిజినెస్ కి దశాబ్దాలుగా అతి పెద్ద అడ్డాలు. సిటీలో ఉన్న పబ్బులన్నీ బయటకు రిఫ్రెష్మెంట్ స్పాట్లా కనిపిస్తున్నా లోపల మాత్రం జరిగేది వేరే. దాదాపు అన్ని పబ్బుల్లో డ్రగ్స్ వాడకం విచ్చలవిడిగా జరుగుతూనే ఉంటుంది.
అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళకి కావాల్సినంత మంచి స్కూళ్ళని, పేరున్న స్కూళ్ళని అక్కడ డబ్బులు వెచ్చించి వీళ్ళు పంపిస్తున్నారు. అక్కడ వీళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళని అని సూపర్విజన్ చేసే టైం దొరకటం లేదు. మరి కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఇది చాలా మోడర్న్, ఫ్రీడమ్ ఇవ్వాలి పిల్లలకి, వాళ్ళు అడిగినంత డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు నొచ్చుకోకూడదు అనే ఉద్దేశంతోనూ, ఆ తర్వాత వాళ్ళు కూడా చాలా మోడర్న్గా ఉండటం మూలాన వాళ్ళు డ్రగ్స్ లేకపోతే ఆల్కహాల్ తీసుకోవడము లేకపోతే గ్యాడ్జెట్స్ వాడుతూ ఉండటం వల్ల పిల్లలు కూడా ఆ ఫ్రీడమ్ ఇవ్వటం మూలాన ఏమవుతుందంటే, ఒకటి ఫ్రీడమ్ ఎక్కువ ఉండటం, మనీ విరివిగా దొరకటం, ఆ తర్వాత వాళ్ళకి జీవితంలో గోల్స్ సెట్టింగ్ అవి లేకపోవటం, సూపర్విజన్ లేకపోయేటప్పటికి ఏమవుతుందంటే ఫుల్ ఫ్రీడమ్తో పిల్లలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు దీనికి అడిక్ట్ అయిపోతారో వాళ్ళు దాని నుంచి బయటపడడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే చదువు అనేది చాలా కష్టంగా ఉంటుంది.
వీకెండ్ రిఫ్రెష్మెంట్ కోసం మొదలయ్యే ఈ పబ్ రష్ మెల్లగా కాక్టైల్స్, ఆపై హెవీ ఆల్కహాల్ కు అలవాటు చేస్తుంది. ఆపై ఇంకేముంది, ఆ మత్తు చాలక డ్రగ్స్ వాడేందుకు పురిగొలుపుతుంది. ఈ రోజుల్లో కుర్రకారుకు పబ్ అంటే గంజాయితో ఎంజాయ్ చేసే ఓ ప్రైవేట్ స్పాట్, పబ్ అంటే మత్తెక్కి కొట్టుకునే హాట్ స్పాట్, వావి వరసలు మరిచి కులాసాల విలాసాల్లో మునిగి తేల్చే డేట్ స్పాట్, ఎలాంటి డ్రగ్నైనా ఇట్టే అందించి మనల్ని నిషాలో ముంచి తేల్చే ఓ సపరేట్ స్పాట్. అందుకే యూత్ వీకెండ్ అయిందంటే చాలు పబ్బుల వెంట పరుగులు తీస్తున్నారు. ఆ లోకంలోకి అడుగుపెట్టే వారికి కావాల్సిందల్లా ఒక్కటే, అనంతమైన ఆనందం. ఆ నిషారాత్రుల మాటున దాగున్న అసలు నిజం వేరే ఉంది. అది మత్తెక్కి చిత్తయ్యే పైశాచికానందం. హైటెక్ కల్చర్ నీడన సాగుతున్న నీతిమాలిన క్రీడ, పాష్ కల్చర్ పేరిట సాగుతున్న మాదక ద్రవ్యాల రాకెట్, ఎంజాయ్మెంట్ ముసుగులో పెచ్చురిల్లుతున్న డ్రగ్ బిజినెస్. పబ్బులో దొరికే డ్రగ్స్ కోసం యూత్ ఎంతటికైనా తెగిస్తోంది. డ్రగ్స్ సరఫరా చేయడమే టార్గెట్ గా పబ్బుల వ్యాపారం సాగుతోంది. నిజానికి పబ్ యాజమాన్యాలకు పబ్బులో మందు వల్ల వచ్చే ఆదాయం కన్నా డ్రగ్స్ ద్వారా వచ్చే డబ్బే ఎక్కువ. అందుకే యూత్ జీవితాల్ని నాశనం చేయడానికి కూడా వాళ్లు వెనకాడటం లేదు. ఇక పబ్ లైసెన్సుల నుంచి వచ్చే ఆదాయం కోసం ప్రభుత్వాలు కూడా వాటికి యథేచ్ఛగా లైసెన్సులు ఇచ్చేస్తున్నాయి. నిజానికి మనది కాని ఈ కల్చర్ ఇప్పుడు మనల్నే ముంచేస్తోంది. గ్లోబలైజేషన్ డెవలప్మెంట్ పేరుతో మన దేశంలో అడుగుపెట్టిన ఈ పాశ్చాత్య సంస్కృతి మన సమాజ జీవనాడుల్ని నిలువునా ముంచేస్తోంది. ఇలా అడుగుపెట్టాయో లేదో మెట్రో యూత్ ను తమ వైపు తిప్పుకున్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగులతో పాటు బడాబాబుల పిల్లలు కూడా వాటికి అట్రాక్ట్ అయ్యారు. 15 ఏళ్లు నిండని కుర్రకారు కూడా ఇప్పుడు పబ్బుల వైపు పరుగులు పెడుతోందంటే అక్కడి మసక మసక చీకట్లలో చేసే డాన్సుల కోసం కాదు, ఆ చీకట్ల మాటున దొరికే మాదక ద్రవ్యాల కోసం, ఆ డ్రగ్స్ తో కలిసే నిషా మత్తుల కోసం. మొత్తంగా చెప్పాలంటే సిటీలో ఉన్న పబ్బుల వల్లే నగరంలోకి డ్రగ్స్ అడుగుపెట్టాయి. అవే కాసుల కోసం ఒక్కొక్కరిని తమ ఉచ్చులోకి లాగాయి. అందులో భాగంగానే ఇంటర్నేషనల్ స్కూళ్లలో ఉన్న పిల్లల్ని కూడా టార్గెట్ చేస్తూ వచ్చాయి. ఒక్క పబ్లే కాదు, ఆ పక్కనే ఉండే హుక్కా సెంటర్లు కూడా మైనర్లను డ్రగ్స్ కి బానిసలుగా చేస్తున్నాయి. ఏదో గేమింగ్ సెంటర్లలా పైకి కనిపిస్తున్నా లోపల మాత్రం అంతా హుక్కా సెంటర్లే ఉంటాయి. 3 ఏళ్ల కిందట సిటీ పోలీసులు హుక్కా సెంటర్ల మీద దాడులు చేసినప్పుడు పెద్ద ఎత్తున మైనర్లే దొరికారు. ఇక్కడ కూడా హుక్కాల మాటున గుట్టుగా డ్రగ్స్ వ్యాపారం సాగుతోందని తెలిసి పోలీసులే షాక్ తిన్నారు. ఇలా పబ్బులకు, హుక్కా సెంటర్లకు ఎక్కడ పడితే అక్కడ లైసెన్సులు ఇవ్వడం విచ్చలవిడి సంస్కృతి వల్లే డ్రగ్స్ లాంటి మహమ్మారులు వాటిని కాటేశాయి. ఆపై వాటికున్న ఆకలి తీర్చుకోవడానికి ఇలా ఇప్పుడు హైస్కూల్ పిల్లల మీద పడ్డాయి. వారిని కూడా డ్రగ్స్ కి బానిసలుగా మార్చి వారి జీవితాల్ని నాశనం చేస్తున్నాయి.